మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
రాగి అనేది తెలుగు సంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత పొందింది. రాగి ముక్క ఇంట్లో పెట్టుకుంటే అది ధనాన్ని ఆకర్షిస్తుంది. అలాగే రకమైన రహస్యాలు కూడా ఉన్నాయి. అందుకే ఇంట్లో రాగి వస్తువులు, శరీరం మీద ఉంగరాలు, గొలుసులు అవి కూడా రాగివైతే చాలా మంచిది. అయితే ఇంట్లో రాగి గిన్నెలో నీళ్లు పోసి ఈ ప్రదేశాల్లో పెడితే ఆ ఇంట్లో డబ్బు ఆకర్షణ పెరుగుతుంది. అయితే ఏ ఏ ప్రదేశాలలో ఏ విధంగా పెట్టాలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఈశాన్య మూలలో ఒక రాగి చెంబులో నీరు నింపి పెట్టాలి. ముఖ్యంగా వంటగదిలో ఈశాన్య మూలలో ఇలా పెట్టడం ద్వారా ఆ కుటుంబానికి మంచి జరుగుతుందని భావిస్తున్నారు. ఏ పని కలిసి రావడం లేదు అనుకునేవారు మంచం కింద రాగి చెంబులో నీళ్లు పోసి కొంచెం చందనం కలిపి మంచం కింద పెట్టి ఉదయాన్నే స్నానం చేసి మొక్కలకు పోస్తే దురదృష్టం ఛాయలకు కూడా దరిచేరదు. ఇంట్లో దేవుడి గదిలో శివుడి ముందు రాగి గిన్నె లేదా దేవుడి రూమ్లో ఏదైనా రాగి నీళ్లు పెడితే చాలా అదృష్టం. పైగా తన ఆకర్షణ కూడా జరుగుతుంది. రాత్రంతా రాగి చెంబులో నీళ్లు ఉంచి ఉదయం ఇంటి యజమాని తాగితే ఆరోగ్యం మెరుగుపడుతుంది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.